ఉదయేషు క్షత్రవపరాజితాస్సో అపనిలయంతాం.
బద్దం భాస్కర్ రెడ్డి గారు, నరోత్తం రెడ్డి గారు, రంజిత్ రెడ్డి గారు, వారితో పాటు అనేక మంది ఈరోజు పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి స్వాగతం, సుస్వాగతం.
అవనుల భరతం పట్టిన భారత మాత ముద్దు బిడ్డడు నమో నమో నరేంద్ర మోదీ. పలుకుతున్నది యువత నాడి ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి.
ఉప్పల్ మాజీ శాసనసభ్యులు సుభాష్ రెడ్డి గారు ఈరోజు ఇద్దరు కేంద్ర మంత్రుల సమక్షంలో, ఈటెల రాజేందర్ గారు వారందరి సమక్షంలో ఈరోజు చేరుతున్నటువంటి సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాను. వారితో పాటు భాస్కర్ రెడ్డి గారు, నరోత్తం రెడ్డి గారు, శైలేష్ రెడ్డి గారు, మిగతా అనేక మంది పెద్దలు వారి
సుభాష్ రెడ్డి గారితో పాటు వారి సతీమణి ఎక్స్ కార్పొరేటర్ బేతి స్వప్నారెడ్డి గారు, అదే రకంగా బద్దం భాస్కర్ రెడ్డి గారు B R S state secretary, Gudur Shailesh Reddy constituency youth president, Katapalli Ravinder Reddy senior B R S leader, వీరందరూ కూడా వారితో పాటు జాయిన్ అవుతా ఉన్నారు. పల్ల కిరణ్ కుమార్ రెడ్డి మల్లాపూర్ డివిజన్ ప్రెసిడెంట్, అదే రకంగా గోపాల్ రెడ్డి గారు, ప్రణయ్, సాయి, వంశీ, సందీప్, రాజు, సందీప్, మాధవ్, మురళి, సంతోష్ కుమార్, కళ్యాణ్, అనిల్ కుమార్, సంతోష్ కుమార్, సిహెచ్ పాండు, డి మల్లేష్, శివకుమార్, రంజిత్, జగదీష్ రెడ్డి, వీరేష్, మన ఎంబీసీ రాష్ట్ర కన్వీనర్ పాండు గారు,
వేసుకున్న వాళ్ళు కొంచెం పక్క జరగండి. గోపాల్ రెడ్డి గారు.
ఉపన్యాసం ఇస్తా అంటున్నారు, వెళ్ళిపోతారు.
మల్క రమాదేవి గారు, అయిపోయింది రెండే పేర్లు ఉన్నాయి. మల్క రమాదేవి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. మల్క రమాదేవి, ధనలక్ష్మి, రాధా, భవాని, అయిపోయింది. ఈ రెండే పేర్లు ఉన్నాయి, మళ్ళీ వాళ్ళు ఏమైనా అనుకుంటారు. పద్మబ్రహ్మలు, సరోజిని, పద్మ, సావిత్రి, వెంకటేశ్వరరావు, రమేష్, శోభ, సురేందర్, లత, రాణి, దేవి, నీల, మల్క రమాదేవి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అన్న అన్న
విక్రమ్,
భారత్ మాతాకి. దయచేసి వేదిక ముందు అందరు కూడా క్లియర్ చేయాలి. పత్రికా మిత్రులు వచ్చారు, వారికి దయచేసి చైర్స్ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను. అక్కడ ఎవరు కూడా మన కార్యకర్తలు వారికి చైర్స్ ఇవ్వడం లేదు, సమయం అవుతుంది. దయచేసి వేదిక
దయచేసి అందరు కోఆపరేషన్ చేయాలి, సమయం తక్కువగా ఉంది. ఇద్దరు కేంద్ర మంత్రులు ప్రసంగించాలి, అభ్యర్థి ప్రసంగించాలి, తర్వాత నామినేషన్ దగ్గరికి కూడా వెళ్ళాలి కాబట్టి దయచేసి సహకరించండి అందరూ, దయచేసి సహకరించండి.
వాసు వాసు గారు, పెద్దలు, రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు ఈ యొక్క నామినేషన్ ర్యాలీని ఉద్దేశించి వారు ప్రసంగిస్తారు. దయచేసి పత్రికా మిత్రులకు, సోదరులకు ఇస్తారు.
మందిర నిర్మించి నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి, ప్రధానిగా తమరే.
ఈరోజు bar council vice chairman Sunil గారు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంగా వారికి సాదరంగా స్వాగతం పలుకుతూ, అదేవిధంగా ఉప్పల్ ఉప్పల్ మాజీ శాసనసభ్యుడు, మాతో పాటుగా టీఆర్ఎస్ ఉద్యమకారుడుగా రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి నాయకుడు, వారి సతీమణి, అదేవిధంగా వారి సతీమణి, వారి కుమారుడు, వారితో పాటుగా అనేక మంది సీనియర్ నాయకులు పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంగా వారికి పార్టీ పరంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి సేవలు భారతీయ జనతా పార్టీ రేపటి ఎదుగుదలలో, రేపు ప్రభుత్వం ఏర్పాటులో తప్పకుండా వారి అనుభవం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నుంచి వెళ్ళి వాసు వాసు గారు కూడా ఈరోజు ఈరోజు జాయిన్ కాబోతూ ఉన్నారు. అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ జనార్దన్ రెడ్డి గారు కూడా ఈరోజు జాయిన్ కాబోతున్నారు. ఇదంతా కూడా రేపు శుభపరిణామంగా భావిస్తూ రెండే మాటలు, ముహూర్తం దగ్గర పడింది కాబట్టి, కొంత ఆలస్యమైంది కాబట్టి ఇవాళ మాటల కోసం, స్పీచ్ కోసం కాకుండా సిస్టమేటిక్గా సిస్టమేటిక్గా సైకిల్ మోటార్ ర్యాలీ ద్వారా మేడ్చల్ కలెక్టరేట్ వరకు అందరి సహకారంతో ఇవాళ మీరంతా మీ సమక్షంలో, మీ సహకారంతో, మీ ఆశీర్వాదంతో నామినేషన్ వేసే అక్కర ఉంది కాబట్టి దయచేసి అన్ని జిల్లాల అధ్యక్షులు వచ్చిండ్రు, అదేవిధంగా గౌరవ కార్పొరేటర్లు వచ్చిండ్రు, సీనియర్ నాయకులందరూ కూడా వచ్చిండ్రు కాబట్టి దయచేసి అందరం అందరికందరం ఇవాళ మేడ్చల్ కలెక్టరేట్ వరకు సైకిల్ మోటార్ కార్ కార్ ర్యాలీలో వెళ్ళి నామినేషన్ వేసుకుందాం. రేపు మల్కాయి గడ్డ మీద ఎగిరే జెండా, కాషాయ జెండా, గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ. దాన్ని ఆపగలిగే దమ్ము రెండు పార్టీలకు లేదనేది రేపు పదమూడవ తారీఖు నాడు ఎన్నికలైందో తెలుస్తుంది. ఎందుకంటే దొంగ దొంగ సర్వే రిపోర్ట్లతో దొంగ సర్వే రిపోర్ట్లతో రకరకాల కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను అంటున్నా, మల్కాజ్గిరిలో మల్కాజ్గిరిలో సర్వే సంస్థల అంచనాలకు అందకుండా ఏకపక్షంగా మల్కాజిగిరి ప్రజానీకం అంతా కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయో, ఎప్పుడు మోడీని గెలిపించుకుందాం, ఎప్పుడు భారతీయ జనతా పార్టీకి ఓటేద్దాం, ఎప్పుడు ఈటలన్నకు ఓటేద్దాం చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. నా ఇరవై రెండు సంవత్సరాల నా చరిత్రలో ఇవాళ అనేక వర్గాల కోసం పోరాటం చేసిన దాంట్లో నేను ఫ్రంట్ భాగంలో ఉన్న నా అంగన్వాడీ టీచర్లు కావచ్చు, నా అంగన్వాడీ ఆయాలు కావచ్చు, నా ఆశా వర్కర్లు కావచ్చు, నా గ్రామ కార్యదర్శులు కావచ్చు, నా సెకండ్ ఏఎన్ఎంలు కావచ్చు, నా ఆర్టీసీ కార్మికులు కావచ్చు, అదేవిధంగా నా విఆర్ఏలు కావచ్చు, నా విఆర్ఓలు కావచ్చు, రెవెన్యూ ఉద్యోగులు కావచ్చు, నా టీచర్లు కావచ్చు, ప్రభుత్వ రంగంలో పనిచేసే ఏ ఉద్యోగమైనా కావచ్చు కాక ఎక్కడ టెంట్ ఉంటే, ఎక్కడ ఉద్యమాలుంటే ఆ ఉద్యమంలో గొంతు ఎత్తిన బిడ్డ ఈటల అని చెప్పి మనం చేస్తా ఉన్నా. రేపు రేపు ఇది కురుక్షేత్ర యుద్ధంలాగా మల్కాజిగిరి పార్లమెంట్లో ఒక కురుక్షేత్ర యుద్ధంలాగా ధర్మానికి అధర్మానికి ఇక్కడ పోరాటం జరగబోతా ఉంది. గతంలో ముఖ్యమంత్రి ఏ కుట్రలు చేసిండో, ఏ డబ్బు నమ్ముకున్నాడో, ఏ దౌర్జన్యం నమ్ముకున్నాడో మళ్ళీ ఆ దౌర్జన్యమే ఆ డబ్బే నమ్ముకున్నాడు ఈ ముఖ్యమంత్రి గారు కూడా. అనుభవం రావాలి. రెండు వేల ఆరులో ఏం జరిగిందో, రెండు వేల పదిలో ఏం జరిగిందో, రెండు వేల ఇరవై ఒకటిలో ఏం జరిగిందో తెలంగాణ సమాజంలో మత్పరిచుడు మాయ చేసుడు రాదు. తెలంగాణ సమాజానికి సందర్భం వచ్చినప్పుడు బరిగీసి కొట్లాడే శక్తి ఉన్న సత్తా ఉన్న గడ్డ నా తెలంగాణ గడ్డ మీద చెలగాటమాడే ప్రయత్నం చేయకండి, ఆత్మగౌరవంతో చెలగాటమాడే ప్రయత్నం చేయొద్దని చెప్పి హెచ్చరిస్తూ నేను ఒకటే కోరుతున్నా, తెలంగాణ వ్యాప్తంగా నా ఇరవై సంవత్సరాల కాలంలో పరిచయం ఉన్నటువంటి నాయకులు కావచ్చు, తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, లేదా ఈ మూడు సంవత్సరాలు కావచ్చు, అన్ని వర్గాల ప్రజలతో మమేకమై ఇరవై రెండేళ్లుగా మీ కళ్ళ ముందు ఇంత స్థాయికి ఎదిగిన బిడ్డను రేపు గెలిపించుకోవడానికి ఏ ఇంటికి ఆ ఇల్లే, ఏ వాడకట్టుకు ఆ వాడకట్టే ఎవరైనా వెల్విషర్గా గెలిపించుకోవాలని చెప్పి వస్తే మీ చుట్టాల ఇళ్ళకు రండి, అడ్డా పెట్టండి, ఒక ఓటు కూడా పోకుండా ఇవాళ రెండు పార్టీలకు, కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్ దక్కకుండా ఏకపక్ష విజయంతో మీరంతా గొప్ప సంకేతాన్ని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఇంతకుముందే వంశీకృష్ణ గారు, వంశీ తిలక్ గారు, వంశీ తిలక్ గారు, టీవీ నారాయణ గారు, టివి నారాయణ గారి కుమారుడని ఇంతమంది చెప్పిండు, సదా లక్ష్మి గారి కుమారుడు అని చెప్పి చెప్పిండు. వారు ఉపన్యాసం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. చాలామంది అనుకుంటారు కొత్త అభ్యర్థి కదా అని. ప్రజలకు కొత్త కాదు, ఉద్యమానికి కొత్త కాదు, రాజకీయాలకు కొత్త కాదు. ఇవాళ వారిని కంటోన్మెంట్ నియోజకవర్గంలో నాకు ఒక ఓటు, వంశీ తిలక్ గారికి ఒక ఓటు వేసి రెండిటికి రెండు బాధ్యతలు సంపూర్ణంగా నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున ఇంత పొద్దున్నే వచ్చి ఇవాళ సైకిల్ మోటార్ ర్యాలీ, కార్ ర్యాలీలో పాల్గొంటున్న కార్యకర్తలకు, నాయకులకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇరవై ఐదు రోజుల పాటు మీకు మీరే కథానాయకులై ఎవరు పిలిచినా పిలవకపోయినా, ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మన కర్తవ్యాన్ని గుర్తు చేసుకొని మీరంతా గొప్ప మెజారిటీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరిని నమస్కరిస్తూ సెలవుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై తెలంగాణ, జై తెలంగాణ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏ సాయి ఎక్కడున్నా రాజేంద్ర అన్నను బుల్లెట్ మీద పది నిమిషాలలో కలెక్టరేట్ తీసుకెళ్ళాలి. సాయి ఎక్కడున్నా?
ఓకే ఓకే అన్న, రైట్. బండి రావాలి, బండి బండి రావాలి, బాస్ బండి రావాలి, రావాలి, బండి రావాలి.
అన్నే అన్ను కన్న తల్లి అని దేశమే నా దేవాలయమని ఆలోచనలో రామచంద్రుడై ఆచరణలో బజరంగి మిత్రుడై అవినీతి రావణుల భరతం పట్టిన భారత మాత ముద్దు బిడ్డడు నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది.
సిస్టమేటిక్ గా సైకిల్ మోటార్ ర్యాలీ ద్వారా మేడ్చల్ కలెక్టరేట్ వరకు అందరి సహకారంతో ఇవాళ మీరంతా మీ సమక్షంలో, మీ సహకారంతో, మీ ఆశీర్వాదంతో నామినేషన్ వేసే అక్కర ఉంది కాబట్టి దయచేసి అన్ని జిల్లాల అధ్యక్షులు వచ్చిండ్రు, అదేవిధంగా గౌరవ కార్పొరేటర్లు వచ్చిండ్రు, సీనియర్ నాయకులు కూడా వచ్చిండ్రు. కాబట్టి దయచేసి అందరం అందరికందరం ఇవాళ మేడ్చల్ కలెక్టరేట్ వరకు సైకిల్ మోటార్ కార్ ర్యాలీలో వెళ్ళి నామినేషన్ వేసుకుందాం. రేపు మల్కాజిగిరి గడ్డ మీద ఎగిరే జెండా, కాషాయ జెండా, గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ. దాన్ని ఆపగలిగే దమ్ము రెండు పార్టీలకు లేదనేది రేపు పదమూడవ తారీఖు నాడు ఎన్నికలైందో తెలుస్తుంది. ఎందుకంటే దొంగ దొంగ సర్వే రిపోర్ట్లతో దొంగ సర్వే రిపోర్ట్లతో రకరకాల కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను అంటున్నా, మల్కాజ్గిరిలో మల్కాజ్గిరిలో సర్వే సంస్థల అంచనాలకు అందకుండా ఏకపక్షంగా మల్కాజ్గిరి ప్రజానికం అంతా కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయో, ఎప్పుడు మోడీని గెలిపించుకుందాం, ఎప్పుడు భారతీయ జనతా పార్టీకి ఓటేద్దాం, ఎప్పుడు ఈటలకు ఓటేద్దాం చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. నా ఇరవై రెండు సంవత్సరాల నా చరిత్రలో ఇవాళ అనేక వర్గాల కోసం పోరాటం చేసిన దాంట్లో నేను ఫ్రంట్ భాగంలో ఉన్నా. నా అంగన్వాడీ టీచర్లు కావచ్చు, నా అంగన్వాడీ ఆయాలు కావచ్చు, నా ఆశా వర్కర్లు కావచ్చు, నా గ్రామ కార్యదర్శులు కావచ్చు, నా సెకండ్ ఏఎన్ఎంలు కావచ్చు, నా ఆర్టీసీ కార్మికులు కావచ్చు, అదేవిధంగా నా విఆర్ఏలు కావచ్చు, నా విఆర్ఓలు కావచ్చు, రెవెన్యూ ఉద్యోగులు కావచ్చు, నా టీచర్లు కావచ్చు, ప్రభుత్వ రంగంలో పనిచేసే ఏ ఉద్యోగమైనా కావచ్చు కాక ఎక్కడ టెంట్ ఉంటే, ఎక్కడ ఉద్యమాలుంటే ఆ ఉద్యమంలో గొంతు ఎత్తిన బిడ్డ ఈటల అని చెప్పి మనం చేస్తా ఉన్నా. రేపు రేపు ఇది కురుక్షేత్ర యుద్ధం లాగా మల్కాజిగిరి పార్లమెంట్ లో ఒక కురుక్షేత్ర యుద్ధం లాగా ధర్మానికి అధర్మానికి ఇక్కడ పోరాటం జరగబోతా ఉంది. గతంలో ముఖ్యమంత్రి ఏ కుట్రలు చేసిండో, ఏ డబ్బు నమ్ముకున్నాడో, ఏ దౌర్జన్యం నమ్ముకున్నాడో, మళ్ళీ ఆ దౌర్జన్యమే ఆ డబ్బే నమ్ముకున్నాడు ఈ ముఖ్యమంత్రి గారు కూడా. అనుభవం రావాలి. రెండు వేల ఆరులో ఏం జరిగిందో, రెండు వేల పదిలో ఏం జరిగిందో, రెండు వేల ఇరవై ఒకటిలో ఏం జరిగిందో తెలంగాణ సమాజంలో మత్పరిచుడు మాయ చేసుడు రాదు. తెలంగాణ సమాజానికి సందర్భం వచ్చినప్పుడు బరిగీసి కొట్లాడే శక్తి ఉన్న సత్తా ఉన్న గడ్డ నా తెలంగాణ గడ్డ మీద చెలగాటమాడే ప్రయత్నం చేయకండి, ఆత్మగౌరవంతో చెలగాటమాడే ప్రయత్నం చేయొద్దని చెప్పి హెచ్చరిస్తూ నేను ఒకటే కోరుతున్నా, తెలంగాణ వ్యాప్తంగా నా ఇరవై సంవత్సరాల కాలంలో పరిచయం ఉన్నటువంటి నాయకులు కావచ్చు, తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, లేదా ఈ మూడు సంవత్సరాలు కావచ్చు, అన్ని వర్గాల ప్రజలతో మమేకమై ఇరవై రెండేళ్లుగా మీ కళ్ళ ముందు ఇంత స్థాయికి ఎదిగిన బిడ్డను రేపు గెలిపించుకోవడానికి ఏ ఇంటికి ఆ ఇల్లే, ఏ వాడకట్టుకు ఆ వాడకట్టే ఎవరైనా వెల్విషర్గా గెలిపించుకోవాలని చెప్పి వస్తే మీ చుట్టాల ఇళ్ళకు రండి, అడ్డా పెట్టండి, ఒక ఓటు కూడా పోకుండా ఇవాళ రెండు పార్టీలకు, కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్ దక్కకుండా ఏకపక్ష విజయంతో మీరంతా గొప్ప సంకేతాన్ని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఇంతకుముందే వంశీకృష్ణ గారు, వంశీ తిలక్ గారు, వంశీ తిలక్ గారు టివి నారాయణ గారు, టివి నారాయణ గారి కుమారుడని ఇంతమంది చెప్పిండు, సదా లక్ష్మి గారి కుమారుడు అని చెప్పి చెప్పిండు. వారు ఉపన్యాసం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. చాలా మంది అనుకుంటారు కొత్త అభ్యర్థి కదా అని. ప్రజలకు కొత్త కాదు, ఉద్యమానికి కొత్త కాదు, రాజకీయాలకు కొత్త కాదు. ఇవాళ వారిని కంటోన్మెంట్ నియోజకవర్గంలో నాకు ఒక ఓటు, వంశీ తిలక్ గారికి ఒక ఓటేసి రెండింటికి రెండు బాధ్యతలు సంపూర్ణంగా నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున ఇంత పొద్దున్నే వచ్చి ఇవాళ సైకిల్ మోటార్ ర్యాలీ, కార్ ర్యాలీలో పాల్గొంటున్న కార్యకర్తలకు, నాయకులకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇరవై ఐదు రోజుల పాటు మీకు మీరే కథానాయకులై ఎవరు పిలిచినా పిలవకపోయినా, ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మన కర్తవ్యాన్ని గుర్తు చేసుకొని మీరంతా గొప్ప మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరు నమస్కరిస్తూ తెలుసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. తెలంగాణ, జై తెలంగాణ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు హర్దీప్ సింగ్ పూరి ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానానికి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మా కేంద్ర పార్టీ నడ్డా గారి నాయకత్వంలో, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో, అమిత్ షా గారి అండదండలతో ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ కార్యక్రమానికి హర్దీప్ సింగ్ పూరి కేంద్ర మంత్రివర్యుల్ని ప్రత్యేకంగా పంపించడం జరిగింది. మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు మా జిల్లా నాలుగు జిల్లాల అధ్యక్షులు, మేడ్చల్ జిల్లా అధ్యక్షులు విక్రమ్ రెడ్డి గారు, మేడ్చల్ జిల్లా అర్బన్ అధ్యక్షులు మల్కాజ్గిరి మల్కాజ్గిరి అర్ధ అర్బన్ అధ్యక్షులు మల్లారెడ్డి గారు, అదేవిధంగా మహంకాళి అధ్యక్షులు శ్యామచంద్ర గౌడ్ గారు, సామ రంగారెడ్డి ఎల్బీ నగర్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు, వారితో పాటుగా మా వంశీ తిలక్ కంటోన్మెంట్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వంశీ తిలక్ గారు, ఈ నియోజకవర్గానికి ఈ పార్లమెంటుకి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మా ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు, అదేవిధంగా మా మహిళా అధ్యక్షురాలు శిల్పారెడ్డి గారు, కొప్పు భాష గారు, సుధాకర్ గాండే గారు, మా గౌరవ కార్పొరేటర్లు సునీత గారు, రాజ్యలక్ష్మి గారు, అదేవిధంగా అనేక మంది మా వీరేందర్ గౌడ్ గారు, మల్కా మల్కా కొమరయ్య గారు, అనేక మంది నాయకుల సమక్షంలో ఈరోజు ర్యాలీ నిర్వహించి నామినేషన్ పత్రాలు దాఖలు చేయడం జరిగింది. గత యాభై రోజులుగా మేము ప్రజల మధ్యలో తిరుగుతున్నప్పుడు మాకు స్పృశించేటువంటి ఒకే ఒక అంశం, ఈ దఫా ఎన్నికలు ఒక ప్రత్యేకమైన వాతావరణంలో ఎన్నడూ రాజకీయాలు ఇష్టపడని వాళ్ళు, పార్టీలు అంటే కూడా ఇష్టపడని వాళ్ళు, ఓట్లల్లో పాల్గొనని వాళ్ళు కూడా ఈసారి మాత్రం ఓట్లు వేయాల్సిందే. ఫిరేక్ బార్ మోడీ సర్కార్, అబ్కీ బార్ చార్ సౌ పార్, ఈ నినాదాలతో ఇవాళ కదులుతూ ఉన్నారు. ఎక్కడికి పోయినా భారతీయ జనతా పార్టీ ప్రచారంలో భాగంగా మేము ఎక్కడికి పోయినా కూడా అపార్ట్మెంట్లలో కావచ్చు, గేటెడ్ కమ్యూనిటీల్లో కావచ్చు, అవి పాత కాలనీలు కావచ్చు, అవి బస్తీలు కూడా కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా కూడా టాప్ నుంచి మొదలుపెట్టి కింది స్థాయి వరకు అందరికందరూ ఒకటే అంటున్నారు, అయ్యా పది సంవత్సరాల కాలంలో మోడీ గారి పరిపాలన చూసిన తర్వాత మళ్ళీ మోడీ గారే ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఈ ఇతర పార్టీలు చేసే ప్రచారం అది అయిపోయింది. అసెంబ్లీ ఎన్నికలంటేనో ఎవరి ఇష్టం కొద్దీ వాళ్ళు వేసుకున్నారు, కానీ ఇప్పటి ఇష్టం ఇప్పటి ఇష్టం మాత్రం యావత్ దేశ ప్రజల ఇష్టం మాత్రం నరేంద్ర మోడీ గారు అనే భావన స్పష్టంగా కనబడతా ఉంది. మొట్టమొదటిసారిగా ముస్లిం మహిళలలో ఇవాళ త్రిబుల్ తలాక్ చట్టం తీసేసి మా జీవితాల్లో వెలుగు నింపిన మహనీయుడు నరేంద్ర మోడీ గారు. మా ఇళ్లల్లో మా భర్తలు ఎటుపోతారో మాకు తెలియదు, కానీ మహిళలుగా మేము మాత్రం నరేంద్ర మోడీ గారినే ఇవాళ ఓట్లేసి గెలిపిస్తామని చెప్పే భావన. నరేంద్ర మోడీ గారు ఆర్థిక పరిపుష్టి ఆర్థిక పరిపుష్టి చేయాలని చెప్పి సామాన్యులకు అనేక రకాల లోన్ సౌకర్యాలు కల్పిస్తే వాళ్ళందరూ బాగుపడ్డ వాళ్ళందరూ కూడా మా గతంలో మైనార్టీలు అంటే ఓట్ల కోసం వాడుకున్నారు తప్ప, సీట్ల కోసం వాడుకున్నారు తప్ప మా జీవితాల్లో వెలుగు నింపిన వాళ్ళు ఎవరు లేరు. ఇవాళ నిజంగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు నిజంగా మా జీవితాల్లో వెలుగు నింపిండు, మేము వాళ్ళని మర్చిపోము. ఇవాళ అంతకుముందు భారతీయ జనతా పార్టీ పట్ల మాకు వేరే అభిప్రాయం ఉండేది, కానీ మోడీ గారు వచ్చిన తర్వాత హింస లేదు, మోడీ గారు వచ్చిన తర్వాత కమ్యూనల్ రైట్స్ లేవు, మోడీ గారు వచ్చిన తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్లో ప్రశాంతత నెలకొన్నది, మోడీ గారు వచ్చిన తర్వాత దేశం పురోగమిస్తుంది, మోడీ గారు వచ్చిన తర్వాత ఉపాధి పెరిగింది, మోడీ గారు వచ్చిన తర్వాత ఉద్యోగ అవకాశాలు పెరుగుతున్నాయి. అన్నిటికీ మిక్కిలి మోడీ గారు వచ్చిన తర్వాత ప్రపంచంలోనే ఈ దేశ ప్రజల కీర్తి గౌరవం గొప్పగా పెరిగింది. ఇవాళ ఎక్కడ బతికినా కూడా అమెరికాలో ఉన్నా, లండన్లో ఉన్నా, దుబాయ్లో ఉన్నా ఆమె ఇండియన్ అని చెప్పుకున్నటువంటి గొప్ప స్థాయికి ఎదిగింది. కాబట్టి ఈసారి తప్పకుండా మోడీకే ఓటేస్తామని చెప్పి అంటున్నారు. ఈ దొంగ సర్వేలతో, తప్పుడు సర్వేలతో కొన్ని యూట్యూబ్ ఛానళ్ళల్లో, కొన్ని ఛానళ్ళల్లో, పెయిడ్ ఛానళ్ళల్లో ఇవాళ పెయిడ్ ఆర్టికల్స్ రాయించి పెయిడ్ సమాచారాన్ని పంపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కానీ, ఇవాళ ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కానీ ప్రజలు ఒకటే అంటున్నారు, బిడ్డ నిన్ను ఇరవై రెండేళ్ళుగా తెలంగాణ ఉద్యమకారుడిగా చూసినాం మేము, ఆర్థిక మంత్రిగా గవర్నమెంట్ హాస్టళ్ళల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో సన్నబియ్యం పెట్టినావు బిడ్డ నువ్వు, కరోనా కష్టకాలంలో నీ ప్రాణాన్ని పణంగా పెట్టి కరోనా పేషెంట్ల మధ్య తిరిగి బతుకులు కాపాడిన బిడ్డవు బిడ్డ, నీకు వాళ్ళకి ఏం పోలిక బిడ్డ, తప్పకుండా రేపు మరింత సేవ చేసే భాగ్యం ఉండాలని చెప్పి భావిస్తూ ఉన్నారు. ఇలా ఎన్ని సంఘాలంటే వాళ్ళ సంఘాల పేరు చెప్పకూడదు కానీ అంగన్వాడీ టీచర్లు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, సెకండ్ ఏఎన్ఎంలు కావచ్చు, ఏఎన్ఎంలు కావచ్చు, గ్రామ కార్యదర్శులు కావచ్చు, వీఆర్ఏలు కావచ్చు, వీఆర్ఓలు కావచ్చు, కులాల పరంగా ఉండే సంఘాలు కావచ్చు, దాదాపు డెబ్బై ఎనభై సంఘాలకి ఇవాళ ఇక్కడ ఆత్మగౌరవ భవనాలు ఇవ్వ ఇప్పించడంలో నీ పాత్ర ఉందని అని చెప్పిండు. అంటే ఒక మాటలో చెప్పంటే అణగారిన వర్గాలకు ఒక అండగా ఉన్నవన్నా, మా మా జీవితాల్లో అంతో ఇంతో వెలుగు నింపినవన్నా, మాకు చైతన్యాన్ని అందించిన బిడ్డవన్నా, నీ ఉంటేనే మళ్ళీ మాకింత స్ఫూర్తి, నీ ఉంటేనే మాకింత చైతన్యం అని చెప్పి ఆర్టీసీ కార్మికులు కావచ్చు, మున్సిపల్ కార్మికులు కావచ్చు, గ్రామ పంచాయతీ సిబ్బంది కావచ్చు, అందరికందరు ఒక్క మాటలో చెప్పాలంటే మల్కాజ్గిరిలో ఇన్నాళ్ళుగా ఏ టెంట్ల కింద అయితే నేను మాట్లాడినో, ఏ వర్గాల ఉద్యమాలకు, ఏ వర్గాల సమస్యలకు నేను భాషణ చేసినో ఆ వర్గాల ప్రజలందరూ కూడా ఎవరికి వాళ్ళుగా మల్కాజ్గిరికి వచ్చి వాళ్ళ భోజనం వాళ్ళు తెచ్చుకొని, వాళ్ళ చుట్టాలను వాళ్ళు తెచ్చుకొని ఇక్కడ ప్రచారం చేస్తున్న విషయం మా దృష్టికి వచ్చింది. తప్పకుండా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, తెలంగాణ వ్యాప్తంగా ఉంటుండి మమ్మల్ని ఇష్టపడేటువంటి మా నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, సంఘాలు కావచ్చు, సంఘాల నాయకులు కావచ్చు, మీరందరూ కూడా ఇవాళ మళ్ళీ కేసీఆర్ ఆనాడు డబ్బు సంచులతో నన్ను ఎడ ఓడగొట్టాలని చెప్పి ఏ ప్రయత్నం చేసిండో, అధికార దుర్వినియోగానికి పాల్పడో, నాయకుల తలకు వెలగట్టిండో, ఓటర్ల తలకు వెలగట్టిండో, మళ్ళీ రేవంత్ రెడ్డి సర్కారు కూడా అదే పద్ధతిలో నాయకుల తలకు వెల వెలగట్టడం, ప్రజల ఓటు హక్కుకు వెలగట్టడం, ప్రలోభ పెట్టడం, మళ్ళీ తాగబోయించడం, అధికార దుర్వినియోగానికి పాల్పడే ఆస్కారం ఉంది. కాబట్టి దీని నుంచి కాపాడగలిగే శక్తి, సత్తా, నైపుణ్యం ఇవాళ మల్కాజ్గిరి ప్రజానికానికి పుష్కలంగా ఉన్నట్టుగా మేము భావిస్తా ఉన్నాం. చైతన్యానికి మారు పేరు, మినీ ఇండియా పేరుగాంచిన నా మల్కాజ్గిరి తప్పకుండా ఒక పెను మార్పుని తెచ్చేటువంటి ఆస్కారం ఉంది. తొలి శంఖారావం మోడీ గారు తెలంగాణ గడ్డ మీద పూరిస్తే ఆ గడ్డకు వేదికైంది మల్కాజ్గిరి చౌరస్తా. ఆ చౌరస్తాలో ప్రజలు కురిపించిన ప్రేమ, చూపిన ఆదరణకు ముగ్ధుడైన మోడీ గారు ఈటలా జీ ఆప్ జీత్ కే आओ, మల్కాజ్గిరికి జో చాతా హై ఓ జరూర్ కామ్ కరెంగే, మల్కాజ్గిరిని అభివృద్ధి చేయడంలో నా నా సహకారం ఉంటుందని చెప్పి ప్రజలకు చెప్పమని చెప్పిండు. నాకు ఒక విజన్ ఉంది, నాకు ఒక సంకల్పం ఉంది. ఇవాళ ఓట్లు, సీట్లు, అదే అధికారం అనేది వ్యక్తిగతమైన దానికోసం కాదు. మల్కాజ్గిరి పార్లమెంటుని ఇవాళ బ్రహ్మాండమైనటువంటి ఒక ఉద్యోగ కల్పనకు నిలయంగా, IT కారిడారుగా ఇవాళ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఇలా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు కానీ, ఇవాళ మేడ్చల్ వరకు మెట్రో కానీ ఇలాంటి అనేకం చేసి చేసే ఆస్కారం ఉంది. ఒక్క మాట చెప్పాలంటే ఇవాళ గతములో ఉన్న ఎంపీ గారు కనీసం ఆ ప్రజల్ని కానీ ఆ సమస్యలు కానీ పట్టించుకున్న పాపాన పోలేదు. కాబట్టి డెఫినెట్గా ప్రజలు ఇచ్చేటువంటి అధికారంతో ఐదు సంవత్సరాల కాలం మోడీ గారి అండదండలతో, కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఇక్కడ మల్కాజ్గిరిని ఒక గొప్ప నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి మీ సంపూర్ణ ఆశీర్వాదం కలిగించాలని చెప్పి ఇవ్వాలని చెప్పి పేరు పేరున కోరుతా ఉన్నా. ఈరోజు మా పార్టీ ముప్పై ఐదేళ్ళుగా నలభై ఏళ్ళుగా ఇవాళ అనేక రకాల త్యాగాలు చేసినటువంటి కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు. కలిసికట్టుగా అన్నదమ్ముల వలె గొప్పగా ఫైట్ చేస్తాం. రెండు పార్టీల, ఇలా కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ, రెండు పార్టీల డిపాజిట్ గల్లం చేసే పద్ధతిలో ఇవాళ రేపు మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ రేపు ఫైట్ చేసి ఆ రిజల్ట్ని తేబోతా ఉన్నాం. మీ అందరికీ నామినేషన్లో పాల్గొన్న మా కార్యకర్తలకు, మా నాయకులకు, మా గౌరవ కార్పొరేటర్లకు, ప్రజాప్రతినిధులకి, వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులకు, మా మహిళా సంఘం కావచ్చు, మా యువ మోర్చా కావచ్చు, మా రైతు మోర్చా కావచ్చు, మా మైనార్టీ మోర్చా కావచ్చు, మా ఓబీసీ మోర్చా కావచ్చు, మా ఎస్సీ మోర్చా కావచ్చు, అన్ని సంఘాల నాయకులకు పేరు పేరుగా.